Welcome to VN Reddy properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌసెస్ వచ్చేసి Westfacing హౌస్లు అండి. మనకు రెండు ఇల్లులు పక్క పక్కనే సేల్కి ఉండడం జరుగుతుంది. 100 గజాలలో లొకేటెడ్ అయిన Westfacing హౌసెస్ అండి. వచ్చేసి ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూడొచ్చు, చాలా మంచి డిజైన్తో ఉంటుందండి. అలాగే కాలనీ కూడా చూడొచ్చు, మంచి కాలనీలో లొకేటెడ్ అయిన హౌస్ అండి ఇది వచ్చేసి. చుట్టూ కూడా మనకు అన్ని ఫ్యామిలీస్ ఉండడం జరుగుతుంది. అన్ని హౌసెస్ ఫిల్ అయిపోయాయండి. మనకు రోడ్ ఫేస్ చూసుకుంటే 20 ఫీట్స్, అలాగే డెప్త్ చూసుకుంటే 45 ఫీట్స్ ఉంటుందండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. పార్కింగ్లో మనకు tiles వాడడం జరిగింది. అలాగే మెయిన్ డోర్ చుట్టూ కూడా కంప్లీట్గా tiles ఇస్తున్నారు. అలాగే మెయిన్ డోర్ గుమ్మం వచ్చేసి టేక్ వుడ్తో ఉన్న డోర్ ఇస్తున్నారు, డబల్ డోర్ ఇవ్వడం జరిగింది. తర్వాత స్టెప్స్కి వచ్చేసి మనకు గ్రానైట్ ఇస్తున్నారు, అలాగే ఎస్ఎస్ రైలింగ్ ఇస్తున్నారు. స్టెప్స్ కింద వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హౌస్ వచ్చేసి మనకు కంప్లీట్గా శాండ్ వాడడం జరిగిందండి. కన్స్ట్రక్షన్కి వచ్చేసి శాండ్ వాడారు, అలాగే అల్ట్రాటెక్ సిమెంట్ వాడడం జరిగింది. ఒకసారి కాలం సైజ్ చూసుకుంటే 15 by 9 inches కాలం వాడడం జరిగిందండి. ఇందులో రాడ్స్ వచ్చేసి మనకు 6 రాడ్స్ వాడడం జరిగింది. 4 వచ్చేసి 16 mm, అలాగే 2 వచ్చేసి 12 mm రాడ్స్ వాడారండి. 14 mm, 16 mm, 12 mm, అలాగే 16 mm రాడ్స్ వాడడం జరిగింది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. అలాగే లోపల floor వచ్చేసి మనకు Marbles వాడడం జరిగింది. విత్ పాల్ సీలింగ్తో ఇస్తున్నారండి. హౌస్ వచ్చేసి మనకు విత్ పాల్ సీలింగ్, అలాగే మంచి Marbles వాడడం జరిగింది. LOCATION చూసుకుంటే మనకి ఇది వచ్చేసి రాంపల్లి విలేజ్ దగ్గర లొకేటెడ్ అయింది. రాంపల్లి విలేజ్ సర్కిల్ నుంచి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ ఇది వచ్చేసి మనకు. మంచి కాలనీలో ఉన్న హౌస్, డెవలప్మెంట్కు ఉన్న హౌస్ అండి. 2 BHK area, మంచి ఫ్యూచర్ డెవలప్మెంట్ ఉన్న ఏరియా అండి ఇది వచ్చేసి మనకు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో పాల్ సీలింగ్ చూడొచ్చు. హౌస్ వచ్చేసి మనకు కంప్లీట్ సెట్ బ్యాక్స్తో ఉన్న హౌస్ అండి మనకు. అలాగే వాస్తు ప్రకారం ఈశాన్య మూలగా మనకు బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్ బ్యాక్ సైడ్ మనకు వాష్ ఏరియా కూడా ఇస్తున్నారండి. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, కంప్లీట్ సెట్ బ్యాక్స్తో ఉన్న హౌస్ అండి. మంచి లొకేషన్లో ఉన్న హౌస్, 100% వాస్తు ప్రకారం ఉన్న ఇల్లు ఇది వచ్చేసి. అలాగే వెంటిలేషన్ పర్పస్లో మనకు వుడ్ విండోస్ వాడడం జరిగింది, చూస్తున్నారు కదా, మంచి వుడ్. అలాగే సేఫ్టీ పర్పస్లో గ్రిల్ కూడా ఇస్తున్నారు, మంచి గ్రిల్ వుడ్. తర్వాత ఇక్కడ కూడా మనకు గ్రానైట్ వాడడం జరిగిందండి మనకు విండో దగ్గర కూడా. ఇదంతా కూడా మనకు TV unit area, TV unit. అలాగే ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ మంచి స్పేసెస్గా ఉన్న కామన్ బాత్రూమ్. అలాగే tiles కూడా మంచి ప్యాటర్న్ డిజైన్ ఉన్న tiles వాడడం జరిగిందండి వీళ్ళు వచ్చేసి. తర్వాత కిచెన్ చాలా స్పేసెస్గా ఉంటుంది మనకు. 100 SQ.YARDలో కూడా మంచి స్పేసెస్గా ఉన్న కిచెన్ రావడం జరిగిందండి మనకు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కిచెన్ ఏరియా. అలాగే సెల్ఫ్స్, ఇక్కడ కూడా వెంటిలేషన్ పర్పస్లో విండో ఇస్తున్నారు.
కంప్లీట్ గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కిచెన్లో వచ్చేసి మనకు చాలా స్పేసెస్గా ఉంటుందండి. కిచెన్ మనకు మంచి స్పేసెస్గా ఉంది, చూస్తున్నారు కదా. 100 స్క్వేర్ యార్డ్లో ఇంత మంచి స్పేసెస్గా ఉన్న కిచెన్ చాలా ఇంపాసిబుల్ అండి. అలాగే ఇక్కడ మనకు లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. స్టోరేజ్ పర్పస్లో లో రూఫ్ ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు హాల్ ఏరియా, మంచి స్పేసెస్గా ఉన్న హాల్ ఏరియా ఇస్తున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్గా ఉండడం జరుగుతుంది. అలాగే పాల్ సీలింగ్ వాటి డిజైన్ చూడొచ్చు. 100% టైటిల్ క్లియర్తో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మనకు రాంపల్లి ఘట్కేసర్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. నియర్ బై మనకు కాలేజీ, అలాగే స్కూలు, బస్ రూట్ కూడా ఉందండి. హౌసెస్కి మనకి ఇక్కడ మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి జస్ట్ 100 గజాల ఇల్లు మనకు జస్ట్ 50 లక్షలుగా వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.